Megastar Chiranjeevi అంటే తెలుగు చిత్ర పరిశ్రమలో ఓ లెజెండ్. తన నటన, డాన్సులతో కోట్లాది మంది అభిమానులను సొంతం చేసుకున్న గ్యాంగ్ లీడర్. చిత్ర పరిశ్రమను మూడు దశాబ్దాలుగా ఏలిన శంకర్ దాదా. అలాంటి లెజెండ్ వారసుడు హీరోగా ఎంట్రీ ఇస్తున్నాడంటే ఎన్నో అంచనాలు ఉంటాయి. ఆ అంచనాలను అందుకునేలా మాస్ డైరెక్టర్ పూరి జగన్నాథ్ దర్శకత్వంలో చిరుత సినిమా ద్వారా రెండు వేల ఏడులో తెలుగు సినీ పరిశ్రమలో హీరోగా అడుగుపెట్టాడు. తొలి సినిమాతోని డాన్సులు, ఫైట్స్ తో తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్నాడు. ఇక రెండో సినిమాను దర్శకధీరుడు రాజమౌళి దర్శకత్వంలో చేశాడు. మగధీరతో అప్పటి వరకు ఉన్న ఇండస్ట్రీ రికార్డును చెరిపేశాడు. డ్యూయల్ రోల్లో తన నటనతో ప్రేక్షకులను కట్టిపడేశాడు. దీంతో చరణ్ పేరు మార్మోగిపోయింది. అయితే తర్వాత వచ్చిన ఆరెంజ్ సినిమా డిజాస్టర్ గా నిలిచిపోయింది. అనంతరం రచ్చ, నాయక్ పర్వాలేదనిపించాయి. ఆ తర్వాత బాలీవుడ్ లో జంజీర్ సినిమాతో ఎంట్రీ ఇచ్చాడు. అయితే ఆ మూవీ డిజాస్టర్ కావడంతో చరణ్ పై తీవ్ర విమర్శలొచ్చాయి. తర్వాత వచ్చిన గోవిందుడు అందరివాడిలే, బ్రూస్లీ సినిమాలు కూడా అభిమానులను నిరాశపరిచాయి. అంతేకాకుండా చరణ్ నటనపై ట్రోలింగ్ మొదలైంది. చెర్రీ మూస సినిమాలు చేసుకుంటూ నటనతో వైవిధ్యం చూపించటం లేదని పెద్ద ఎత్తున విమర్శల పాలయ్యాడు. దీంతో తన పంధాను మార్చుకున్నాడు. తానేంటో విమర్శకులకు చూపించాలనుకున్నాడు. ఈ క్రమంలోనే సురేందర్ రెడ్డి డైరెక్షన్ లో ధృవ సినిమాను చేశాడు. ఈ సినిమాలో చెర్రీ నటనకు మంచి మార్కులే పడ్డాయి. అయితే ఇది సరిపోవడం లేదు. దీంతో క్రియేటివ్ డైరెక్టర్ సుకుమార్ దర్శకత్వంలో రంగస్థలం మూవీని చేశాడు. ఇందులో చెవిటివాడిగా అద్భుతంగా నటించాడు. తన నటనతో ప్రేక్షకులను ఏడిపించాడు. ఆ సినిమా చరణ్ కెరియర్ లోనే ఒక మైల్ స్టోన్ గా నిలిచింది. ఈ సినిమా ద్వారా తన నటనపై వస్తున్న విమర్శలకు చెర్రీ గట్టిగానే సమాధానమిచ్చాడు. మెగాస్టార్ చిరంజీవి కూడా స్టేజిపై అందరి ముందు రంగస్థలంలో చరణ్ నటన గురించి గర్వంగా పొగిడారు. ఇక రాజమౌళి దర్శకత్వంలో ఆర్ఆర్ఆర్ సినిమాతో ప్రపంచ వ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్నాడు. రామరాజు పాత్రలో తన నటనతో మరోసారి అదరగొట్టాడు. ప్రతి సీన్లోనూ ప్రేక్షకులను మెప్పించాడు. ఇక క్లైమాక్స్ లో సీతారామరాజు పాత్రలో అయితే ఆ రాముడే గుర్తొచ్చేలా చేశాడు. ఈ సినిమాతో నార్త్ ఇండియాలో కూడా ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్నాడు. గతంలో జంజీర్ మూవీ ఫ్లాప్ ద్వారా ఎవరైతే తనను తీవ్రంగా విమర్శించారో వారి చేత శభాష్ అనిపించుకున్నాడు. ఎన్టీఆర్ తో కలిసి నాటు నాటు పాటకు డాన్స్ ఇరగదీసి ప్రపంచాన్ని షేక్ చేశాడు. ఈ పాటకు ఆస్కార్ అవార్డు కూడా దక్కింది. అంతలా ప్రపంచ వేదికలపై తనదైన ముద్ర వేశాడు. ఈ మూవీ ద్వారా గ్లోబల్ స్టార్ స్థాయికి ఎదిగాడు. చరణ్ తర్వాతి సినిమాల కోసం ప్రపంచ వ్యాప్తంగా ఎదురుచూసే పరిస్థితి ఏర్పడిందంటే ఎంతలా తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాడో అర్థం చేసుకోవచ్చు. చిరంజీవి కొడుకైనా సరే ఈ స్థాయి గుర్తింపు రాత్రికి రాత్రే రాలేదు. దాదాపు పదిహేనేళ్ల పాటు కింద పడుతూ విమర్శలు ఎదుర్కొంటూ తనను తాను మలుచుకుంటూ గ్లోబల్ ఇమేజ్ సొంతం చేసుకున్నాడు. అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవం సమయంలో ఓ కెమెరామ్యాన్ చరణ్ ని చూపిస్తూ చిరంజీవిని రామ్ చరణ్ తండ్రి అని చెప్తాడు. ఓ తండ్రికి ఇంతకన్నా గుర్తింపు ఏం కావాలి? చిరంజీవి కుమారుడు రామ్ చరణ్ అనే స్థాయి నుంచి రామ్ చరణ్ తండ్రి చిరంజీవి అనే స్థాయికి చేరుకున్నాడు. మొత్తంగా చిరుత నుంచి ఆర్ఆర్ఆర్ వరకు చరణ్ సినీ ప్రయాణం ఎందరికో ఆదర్శమని చెప్పాలి.
Hi, this is Dimple Hayati. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, నేను మీ రవివర్మ. సబ్స్క్రైబ్ చేయండి IndiaGlitz Telugu.
Hi, this is Adi Sai Kumar. Subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Srinivas Vadlamani, Telugu character artist. Please subscribe IndiaGlitz Telugu.